Palnadu జిల్లా SP శ్రీ కంచి శ్రీనివాసరావు ips గారి ఆదేశాల మేరకు ఈరోజు నరసరావుపేట సబ్ డివిజనల్ పోలీస్ అధికారి కె నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ నందు డిఎస్పీ గారు ఈ క్రింది విధంగా మాట్లాడారు. కార్తీక సోమవారం మరియు కార్తీక పౌర్ణమికి సంబంధించి ఏర్పాటు చేసిన బందోబస్తు వలన భక్తులకు ఇప్పటి వరకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చూడటం జరిగింది. అదేవిధంగా ఇరవై ఆరవ తేదీన జరిగే మహాశివరాత్రికి సంబంధించి కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి తిరునాళ్లు రాష్ట్ర పండుగ కావున ఇప్పటి నుండి అన్ని ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటున్నట్లు తెలిపారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా రూట్లు, చెక్పోస్టులు, బందోబస్తు ఏర్పాట్ల ప్రణాళికలను శ్రీ పల్నాడు జిల్లా ఎస్పీ గారు సిద్ధం చేస్తూ ఉన్నారని తెలిపారు. ఈరోజు శృంగేరి శంకరమఠం జగద్గురు శంకరాచార్య శ్రీ భారతీ మహాస్వామీజీ నరసరావుపేట పట్టణానికి వస్తున్న కారణంగా బందోబస్తు ఏర్పాటు చేసి స్వయంగా పర్యవేక్ష పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. నరసరావుపేట పట్టణంలో ఇప్పటికే గంజాయి మీద అనేక కేసులు పెట్టడం జరిగినట్లు, అదేవిధంగా పాలు, నూనె కల్తీల మీద నిఘా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కల్తీ వ్యవహారాన్ని నిర్మూలించడానికి కృషి చేస్తున్నట్లు, దానికి గాను ప్రజల నుండి సహకారం ఉండాలని తెలిపారు. ఏదైనా సంఘటన జరిగినప్పుడు కానీ గంజాయి మీద, కల్తీ వ్యవహారాల మీద సమాచారం తెలిసినచో వెంటనే పోలీసు వారికి తెలియచేయాలని, అలాంటి వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ ప్రెస్ మీట్ నందు నరసరావుపేట డిఎస్పీ కె నాగేశ్వరరావు గారితో పాటు నరసరావుపేట ఒకటో పట్టణ సిఐ ఎం విజయ్ చరణ్ గారు, Narasaraopet two town C I M Haimarao గారు, Narasaraopet rural C I P Ramakrishna గారు పాల్గొన్నారు.
కూడా మాకు కొంత సమాచారం రావాలి. ఏదన్నా ఇన్సిడెంట్ జరగగానే, లేకపోతే ఏదన్నా ఈ ఈ గాంజా మీద కానీ, లేకపోతే ఈ కల్తీల పైన కానీ ఏదైనా ఉంటే మీ దగ్గర ఉన్న సమాచారం కూడా మా స్టాఫ్కి అందించాలని చెప్పేసి కూడా ఒకసారి ఒక చిన్న రిక్వెస్ట్ కూడా పబ్లిక్ని అడగడం జరుగుతుంది. అదేవిధంగా మనం నైట్ బీట్స్ తిప్పుతున్నాం. లాక్ చేసి వెళ్ళిపోయే వాళ్ళని ఇళ్ళకి మనం ఈ కెమెరాలు ఫిక్స్ చేస్తూ ఉన్నాం, ఎల్ ఎల్హెచ్ఎంఎస్. వాటిని కూడా మీరు రిక్వెస్ట్ తీసుకొని మా దగ్గర మీరు ఏదన్నా రెండు రోజులు మూడు రోజులు లేట్ అయితే దానిపైన పోలీసులకు రిక్వెస్ట్ రిక్వెషన్ పెట్టుకుంటే మేము కెమెరాలు పెడతాం, మీకు అఫెన్సులు జరగకుండా ప్రివెంట్ అవుతుందని దీన్ని కూడా మీరు గుర్తించాలని కూడా మీ ద్వారా తెలియజేస్తాము.